హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. మా టెర్రస్ గార్డెన్లోకి మళ్ళీ రెండు Iron stands అయితే చేయించామండి. ఇది ఇది వరకు మీకు వీడియోలోని చూపించాను కదండి, స్క్రాప్ షాప్లోని Iron stands తెచ్చి మనం మళ్ళీ ఏ విధంగా మేము వెల్డింగ్ చేయించామనేది ఒక వీడియో పెట్టాను కదా. ఎవరైనా చూడకపోతే అవసరం అనుకుంటే ఆ వీడియో చూడండి, లాస్ట్ ఎండ్ స్క్రీన్లో పెడతాను. ఇవైతే మేము స్క్రాప్ షాప్లో తీసుకొచ్చామండి. అది కేజీల లెక్కన ఉంటుంది కదా. పాత ఐరన్ అయితే నలభై ఐదు రూపాయలు, కొత్త ఐరన్ మనం కొనుక్కుంటే సిక్స్టీ ఫైవ్ రూపీస్ సెవెంటీ అలా ఉంటుందండి. ఒక్కొక్క ఏరియాలోనే ఒక్కొక్క రేటు ఉంటుంది కదా. మాకు అయితే పాత ఐరన్ అయితే స్క్రాప్ షాప్లో నలభై ఐదు రూపాయలండి, కొత్తదైతే అరవై ఐదు రూపాయలు. ఇదైతే అలాగే తెచ్చాము. తెచ్చి మేము మళ్ళీ వెల్డర్ని పెట్టి మేము ఎలా చేయించామంటే,
ఇవి మధ్యలో ఒక్కొక్కటే ఉండేవండి. ఇది ఇది మధ్యలోని ఒక్కొక్కటే ఉన్నాయి. మేము మళ్ళీ ఒక్కొక్కటి వెల్డింగ్ చేయించాము. ఈ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు గ్యాప్లో ఉన్నాయి, ఈ సెంటర్లో లేదు. ఈ సెంటర్లోనే వేయించాం మేము, ఇలా మధ్య మధ్యన వేయించాం. మరి దూరం అయిపోద్ది కదా అని గ్యాప్ ఎక్కువ ఉందని చెప్పి మధ్యలో ఒక్కొక్కటి ఈ రాడ్ వెల్డింగ్ చేయించాం. వీటికి లెగ్స్ పెట్టించాం. అది
అసలు ఈ ఇది వెల్డింగ్ చేయించడం అన్ని వీడియోస్ ఉండేవండి, వీడియోస్ అన్నీ మిస్ అయిపోయి అందుకని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఎలా చేయించామనేది. ఇది కొత్త ఐరన్ తీసుకున్నామండి, ఇంకా మధ్యలో ఒక్కొక్కటి వేయించాము కదా ఒక్కొక్క లైన్. కొత్త ఐరన్ తీసుకొని మేము వెల్డర్ని పెట్టి చేయించాము. వెల్డర్కి ఒక థౌజండ్ రూపీస్ ఇచ్చాము రెండు స్టాండ్స్కి కలిపి. ఈ విధంగా అయితే స్టాండ్ వచ్చిందండి చూడండి. లెగ్స్ అయితే టెన్ ఇంచెస్ పెట్టించాము. లెగ్స్ మళ్ళీ అడుగున చిన్న ప్లేట్లో వచ్చాయి కదా, అవన్నీ పెట్టారు. ఇలా వచ్చిందండి ఓవరాల్గా అయితే ఆ స్టాండ్. నెక్స్ట్ ఇది ఒక స్టాండ్ అండి. ఇది కూడా చూడండి, ఈ చివర ఆ చివర ఓన్లీ అవే ఉన్నాయి స్క్రాప్ షాప్లో అయితే. మేము మధ్యలోనే అలాగా ఒక ఐరన్ తెప్పించి మేము ఇలా వెల్డింగ్ చేయించాము విత్ లెగ్స్. నెక్స్ట్ ఏమో ఆ నాలుగు వైపులా కూడా రాడ్స్ పెట్టించామండి, ఎందుకంటే తాళ్ళు కడితే క్రేపర్స్కి సపోర్ట్గా ఉంటుందని చెప్పి అది చేయించాము అలాగా. ఇప్పుడైతే ఫస్ట్ స్టాండ్ చూపించాను కదా, వీటి మీద మేము Tubs అన్నీ పెట్టుకుందామని చెప్పి ఇలా ప్లాస్టిక్ మన దగ్గర ఏవైనా ఉంటాయి కదండి, ఏవైనా Tubs మీద మూతలు అలాంటివి ఏవైనా ప్లాస్టిక్ మన దగ్గర ఏవైనా ఉంటే ఐరన్ మీద అలా కవర్ చేసి మనం Tubs పెడితే ఐరన్ అసలు పాడవకుండా ఉంటుంది. లేకపోతే తుప్పు పట్టేస్తుంది కదా కొన్ని రోజులకి. అందుకని చెప్పి ప్లాస్టిక్ మన దగ్గర ఏవైనా ఉంటే అవి వేసుకొని Tubs పెట్టుకుంటే బెటరు. మా మేమైతే అలా పెట్టుకున్నాము. ఇదైతే రెండో స్టాండ్ చూపించాను కదండి, దాని మీదకైతే ఇలా అరేంజ్ చేసామండి. ఇది కూడా వీడియోస్ పోయాయండి. అసలు ఆ Grow bag ఉంది కదా మధ్యలో, ఎంత చక్కగా మేము వీడియో తీసి తీసానో కానీ అవన్నీ వీడియోస్ మిస్ అయిపోయాయండి. ఎక్కడ పోయాయో తెలియదు, ఎలా మిస్ అయిపోయాయో. ఇప్పుడైతే మధ్యలో Grow bag పెట్టి ఈ చివర ఆ చివర అయితే Tubs మేము అరేంజ్ చేసుకున్నామండి. మీరు అనుకోవచ్చు ఒక దగ్గరే వెయిట్ అయిపోయిందని, కానీ మేము బాగా లైట్ వెయిట్ తోటే మేము ఇలా అరేంజ్ చేసుకున్నామండి. ఇగో మేము ఆ స్టాండ్స్కి రెండో స్టాండ్స్కి ఇలా ఐరన్ రాడ్స్ పెట్టించామని చెప్పాను కదా నాలుగు వైపులా కూడా. ఎందుకంటే క్రేపర్స్కి సపోర్ట్ ఉంటుందండి. దీనికైతే తాళ్ళతోటి శుభ్రంగా నాలుగు వైపులు అలా కడుతున్నాము. పైన వైర్లు ఉన్నాయి కానీ అవన్నీ డౌన్ అయిపోయాయండి, పాడైపోయి కట్ అయిపోయి కూడా. అందుకని చెప్పి ఇలా తాళ్ళు మేము అలా కట్టి క్రేపర్స్ అన్నీ దాని మీదగా ఆ తాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నాము క్రేపర్స్ని.
కాకరకాయ మొక్క అది విత్తనానికి వదిలేద్దాం. ఫస్ట్ పూసిన కాకర, వైట్ కాకర. జాగ్రత్త, ఇరిగిపోతాయండి కొమ్మలు. ఆహా, ముందు కాకర పెట్టండి, అది అలా వదిలేసి కాకర పెట్టండి. అలా కాదు, కొంచెం పైకి పెట్టండి. ఎంతవరకు అందుతుంది? అదే రెండు లైన్స్లో ఉన్నాయి, ఒకటేనా? అది పెట్టండి. ఇది టమాటా పెట్టండి పోనీ. అది నేను ఇంకా అరేంజ్ చేస్తాను శుభ్రంగా నీట్గానే. కొమ్మలు అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది.
ఇదో ఇక్కడ కాకర.
ఏది? జాగ్రత్తగా కొమ్మలు చుట్టేసాయి, టమాటా మొక్కకి చుట్టేసాయి, చుట్టుకుపోయి. ఇదిగో ఇక్కడ అంతే. ఎంత పెద్ద
అయినా.
చూసారు, ఎంత పెద్ద కొమ్మ తెలియలేదా? బాగా చేశారు. అటుపక్క పెట్టండి, అటుపక్క అదే దానికి ఇంకో లైన్ ఎలా చుట్టండి, చుడితే అప్పుడు ఉంటుంది. ఇది విత్తనాల కోసం వదిలేసాను. ఫస్ట్ పూసిన వైట్ కాకరని. అదే అదే ఇప్పుడు బాగా పెరుగుతుంది. ఇక ఇక్కడ ఒక కాకర ఉంది. ఇంకా మిగతావన్నీ పెట్టడం. ఈ టమాటా ఎలా పెడతామండి? ఇటు నుంచి తీస్తారా? ఇటు నుంచి ఈ కింద నుంచి తీయండి, ఈ తాడు కింద జాగ్రత్తగా. ఇక్కడ వరకు వస్తుందేమో ఇది. అసలు యాక్చువల్గా దీని కింద నుంచి తీయాలి కదా, ఈ తాడు కింద నుంచి తీస్తే బాగా బలం కాస్తుంది. అది ఇంకా తాళ్ళు సపోర్ట్ ఇచ్చి కట్టచ్చులేండి. అదే అలా ఉంటే. ఇక ఈ కొమ్మ కూడా చూడండి ఇటు. ఇది ఇది ఏండి ఇది చూడు, ఇదేంటి ఆనపకాయ ఇక్కడ వచ్చింది కానీ ఇది పిందె రాలిపోద్దేమోనండి, బ్లాక్గా అయిపోయింది కొంచెం. ఇది కూడా ఇలా పెట్టాలి. ఇలా లోపల నుంచి తీయండి ఒక రౌండ్, ఎలా వీలైతే అలా పెట్టేయడమే. చూద్దాం. ఇలా తాళ్ళు అయితే ఇలా కట్టామండి చూడండి, తాళ్ళు అయితే ఇలా కట్టాము. ఇవి కొబ్బరి తాళ్ళు ఇలా మూడు లైన్లా కట్టాము. పైన ఆల్రెడీ చిన్న వైర్ తోటి ఎప్పుడో కట్టినవి అలా ఉన్నాయి. తాళ్ళు ఇలా కడితే ఏమైనా మనం ఏమైనా సపోర్ట్ ఇచ్చుకోవడానికి బాగుంటుందని. ఇంకా టమాటా ఎటు పడితే అటు పడిపోయాయి కదా, ఇవన్నీ కొంచెం ఇలా పెడితే బాగుంటాయి. లేకపోతే మొక్కలన్నీ ఒకటి ఒకటి కలిసిపోయి అన్నీ సపోర్ట్ ఇవ్వాలి ఇప్పుడు ఈ మొక్కలకి. ఈ విధంగా సెట్ చేసాము. అన్నీ ఇలా పడిపోతుంటే ఇవన్నీ ఇలా పెట్టామండి తాళ్ళకి. ఇంకా కొన్ని పెట్టాలి ఇలాగా సపోర్ట్ ఇస్తే చక్కగా ఉంటాయి. ఇది ఈ టమాటా మొక్క కూడా కొంచెం పెట్టాలి ఇలా పైకి, కొంచెం అందట్లేదని ఇలా ఉంచుతాను. కొంచెం పెరిగిన తర్వాత ఆ తాడుకేసి కట్టాలండి ఇది.
చాలా బాగా సెట్ అయింది Grow bag అయితే. ఈ మధ్యలో చూడండి చాలా మొక్కలు బాగా పెరిగాయండి. వన్ వీకే అయ్యింది ఈ గ్రో బ్యాగ్లో మొక్కలు వేసి, చాలా బాగా పెరిగాయి. ఈ విధంగా సెట్ చేసాం Tubs. ఈ లైన్ అంతా Tubs పెట్టాం, సెంటర్లోని మధ్యలో గ్రో బ్యాగు, తర్వాత మళ్ళీ Tubs. చాలా బాగా సెట్ అయిందండి. చూసారా, చాలా చాలా బాగా సెట్ అయింది. పందిరి బాగా సెట్ అయింది కదా. ఇలా పాదులు మనం చాలా ఈజీగా ఇలా తాళ్ళు కట్టి మనం పైకి పెట్టామనుకోండి కొమ్మలు చాలా చక్కగా గ్రో అవుతాయి. ఇక్కడ తెల్ల వంకాయలు ఉన్నాయండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి ఇవి. ఇక్కడ ఒకటి ఉంది, ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి తెల్ల వంకాయ అయితే. చీమలు ఎక్కువ ఉన్నాయండి, నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి, ఇది కొంచెం పెరగాలి.
చూసారు కదండి మేము Iron stands ఎలా చేయించామో, వాటి మీద ఈ Grow bag Tubs ఎలా మేము అరేంజ్ చేసుకున్నామో చాలా బాగా వచ్చిందండి. చాలా చాలా బాగా సెట్ అయింది స్టాండ్స్ మీద ఈ Tubs అయితే. మీరు కూడా మీ టెర్రస్ గార్డెన్లోకి ఏవైనా Iron stands అవి ఏవైనా చేయించుకోవాలనుకుంటే ఒకసారి స్క్రాప్ షాప్లో చూడండి. ఐరన్ పాత Iron stands అంటే వాటి ఫ్రేమ్స్లా ఉంటాయండి. అవి మరి దేనికి యూస్ చేసి అక్కడ సేల్ చేశారో తెలియదు, కానీ అవి కానీ ఉంటే మనం వెల్డర్కి చెప్పి స్టాండ్స్ ఎంత హైట్ కావాలి, లేదా వెడల్పుకి ఇంకా మనకి మధ్యలో రాడ్లు ఎలా వేయించాలి అవన్నీ మనం దగ్గరుండి చేయించుకుంటే బెటర్ అండి. మేము చేయించుకున్న స్టాండ్స్ అయితే రెడీగా మేము తెచ్చుకున్నాం కదా, అది ఎయిట్ ఫీట్ ఉందండి. పొడవైతే స్టాండ్స్ ఎయిట్ ఫీట్ ఉంది, మూడు అడుగులు వెడల్పు అండి, త్రీ ఫీట్ వెడల్పు వచ్చింది, ఎయిట్ ఇంటూ త్రీ మాట. అలాగే మేము ఉంచేసాము. హైట్ అయితే లెగ్స్ పెట్టించాం కదా, అదైతే టెన్ ఇంచెస్ పెట్టించామండి హైట్ అయితే. స్టాండ్స్ చాలా బాగా వచ్చిందండి స్టాండ్ అయితే. ఇలా మేము మధ్యలో గ్రో బ్యాగ్ పెట్టాము, నెక్స్ట్ అటువైపు Tubs ఇటువైపు Tubs అయితే అరేంజ్ చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా నీట్గా వచ్చిందండి. స్టాండ్ మీద ఇవన్నీ ఇలా పెట్టి Tubs అయితే ఇలా అరేంజ్ చేస్తే చాలా చాలా బాగా వచ్చింది.
ఓకేనండి, ఒక చిన్న ఐడియా కోసం మీకు ఇలా ఇది మీకు చెప్తున్నాను. ఇంకా మీకు అక్కడ స్క్రాప్ షాప్లో కొంచెం వే వేరే వేరే స్టాండ్స్ అయితే ఉంటాయండి. ఒకటే వెడల్పు స్టాండ్ కాకపోయినా ఇలా రెక్టాంగిల్లాగా కానీ నెక్స్ట్ స్క్వేర్లాగా కానీ ఏవైనా దొరికితే అవి కట్ చేయించి వెల్డర్ తోటి మనం అవి కట్ చేయించి కూడా మనం చేయించుకోవచ్చు మన ఐడియా ప్రకారం. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.